Coding నేర్చుకోవాలనుకుంటున్నారా? ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ చూస్ చేసుకోవాలో ఐడియా లేదా? సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. First programming language Python. Python బిగినర్స్కి చాలా ఈజీగా ఉంటుంది నేర్చుకోవడం compare to other programming languages. And Python one of the most used programming language in multiple industries. Example చూసినట్టయితే artificial intelligence, machine learning, deep learning, data science, cyber security, ethical hacking, back end application development, automation testing. Some of the A I applications Python use చేసి డెవలప్మెంట్ కనుక చేసినవి చూస్తే example ChatGPT, Grok, Gemini. And back end Python back end use చేసే application some of the examples చూసినట్టయితే Instagram, YouTube, Netflix, Spotify, Quora. Next programming language JavaScript. జావాస్క్రిప్ట్ని heart of the web applications అని అనవచ్చు. అన్ని వెబ్ అప్లికేషన్స్లో జావాస్క్రిప్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో జావాస్క్రిప్ట్ యూజ్ చేసి not only front end, back end applications కూడా డెవలప్ చేయొచ్చు using Node J S. So mostly JavaScript అనేది వెబ్ అప్లికేషన్ డెవలప్మెంట్లోనే యూజ్ చేస్తారు. And mobile application development example React Native అనే ఒక ఫ్రేమ్వర్క్ ఉంది. రియాక్ట్ నేటివ్ ఫ్రేమ్వర్క్ యూజ్ చేసి మొబైల్ అప్లికేషన్ డెవలప్మెంట్ కూడా చేయొచ్చు. బట్ మోస్ట్లీ జావాస్క్రిప్ట్ అనేది web application both front end and back end డెవలప్మెంట్కి కూడా యూజ్ అవుతుంది. And some of the applications కనుక చూసినట్టయితే both front end back end JavaScript use చేసే అప్లికేషన్స్ కనుక చూసినట్టయితే Instagram, Facebook, Netflix. Next programming language C plus plus. C plus plus is one of the most powerful language. ఎక్కడైతే మనకి యాప్ పర్ఫార్మెన్స్ కానీ స్పీడ్ కానీ చాలా ఇంపార్టెంటో అక్కడ సి ప్లస్ ప్లస్ అనేది యూజ్ చేస్తారు. ఎందుకంటే ఆపరేటింగ్ సిస్టమ్ డెవలప్మెంట్లో యూజ్ చేస్తారు, గేమింగ్స్కి especially high performance games use development చేయడానికి యూజ్ చేస్తారు. అలాగే ఎంబెడెడ్ డెవలప్మెంట్లో కూడా సి ప్లస్ ప్లస్ అనేది యూజ్ చేస్తారు. నెక్స్ట్ Java. Java కూడా one of the most used programming language. జావాని mostly enterprise related application డెవలప్మెంట్కి యూజ్ చేస్తారు. సమ్ ఆఫ్ the applications కనుక చూసినట్టయితే IntelliJ I D E, Jira, Oracle NetSuite. Next Kotlin, Swift. ఎవరికైతే ఆండ్రాయిడ్ అప్లికేషన్ డెవలప్మెంట్ ఇంట్రెస్ట్ ఉంది, బోత్ మొబైల్ అప్లికేషన్స్, ట్యాబ్లెట్ లేదా T V, so completely Android application development interest ఉన్న వాళ్ళు కోట్లిన్ నేర్చుకోవాలి. లేదు Apple products related development like iOS example Apple mobile ఉంటుంది కదా, ఐఫోన్, ఐఫోన్స్కి లేదా ఐప్యాడ్కి లేదా యాపిల్ టీవీ వాటికి సంబంధించిన యాప్స్ని డెవలప్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటే స్విఫ్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనేది యూజ్ యూజ్ చేయాలి. సో ఇది few of the most used programming language currently. So మీకు ఇంకా దేని గురించైనా ఇన్డెప్త్గా ఏమేమి జాబ్స్ ఉంటాయి, టైప్స్ ఆఫ్ రోల్స్, ప్యా వాటి శాలరీస్ ఎంత ఉంటాయి, ఏ కంపెనీస్లో జాబ్స్ ఉంటాయి, వాటి గురించి ఇన్డెప్త్గా తెలుసుకోవాలని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.